మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా, అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట, అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పోస్తావు వెళ్ళేదారంతా. ఏంటి సినిమా పాట పాడుతుంది అని అనుకుంటున్నారా? అదేనండి, ఇవాళ మార్చి ఎనిమిది అంటే అంతర్జాతీయ మహిళల దినోత్సవం కదా. మహిళల సేవ ఔన్నత్యానికి గుర్తుగా మన సినీ గేయ రచయిత రామజోగయ్య శాస్త్రి రాసిన పాటను మరోసారి మీకు గుర్తు చేస్తున్నాను అంతే. ఇక మన స్టైల్లో చెప్పాలంటే స్త్రీ అంటే శక్తి స్వరూపం. ఆమె ఉన్న చోట ఆనందం వెల్లివిరుస్తూ ఉంటుంది. ఇంటికి సమాజానికి వెలుగు మహిళే. నేడు స్త్రీలు అడుగు పెట్టని రంగమే లేదు. అన్ని రంగాలలో తమ ముద్ర వేసుకుంటూ పురుషులతో సమానంగా పనిచేస్తూ లింగ సమానత్వ సూత్రాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. అంతర్జాతీయంగా మహిళలు తమ హక్కులను గుర్తించి మహిళా సమానత్వం, సాధికారత, సామాజిక మార్పుపై అవగాహనతో పాటు వీటి సాధన కోసం ఉద్యమించాల్సిన కర్తవ్యాన్ని గుర్తు చేసుకునే రోజు నేడు. ఈ సందర్భంగా ప్రభుత్వ రంగ సంస్థలు, పలు సామాజిక సంస్థలు వివిధ సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక, రాజకీయ రంగాలలో మహిళలు సాధించిన విజయాలను గుర్తించి వారిని గౌరవించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ముందుగా మార్చి ఎనిమిదినే అంతర్జాతీయ మహిళల దినోత్సవం ఎందుకు జరుపుకుంటారో చూద్దాం. మహిళల దినోత్సవం వెనుక ఎంతో చరిత్ర ఉంది. ఇరవయో శతాబ్దం ప్రారంభంలో జరిగిన కార్మిక ఉద్యమం, ఆ కాలంలోని వేగవంతమైన పారిశ్రామికీకరణ సమయంలో ఈ women's day పుట్టింది. మరెన్నో అంశాలు మహిళా దినోత్సవం ప్రారంభానికి కారణమయ్యాయని కూడా చెప్పచ్చు. జర్మనీకి చెందిన క్లారా జెట్కిన్ కమ్యూనిస్టు కార్యకర్త. ఆమె మహిళా హక్కుల న్యాయవాది. ఆమె తొలిసారి పంతొమ్మిది వందల పదిలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రతిపాదించింది అని అంటారు. పంతొమ్మిది వందల తొమ్మిదిలో యునైటెడ్ స్టేట్స్ మొదటి జాతీయ మహిళా దినోత్సవం ఏర్పాటు చేశారు. దానికన్నా ముందు పంతొమ్మిది వందల ఎనిమిదిలో న్యూయార్క్ నగరంలో మహిళలంతా తమ హక్కుల కోసం పదిహేను వేల మంది మహిళలు ర్యాలీ నిర్వహించారు.
పంతొమ్మిది వందల పదకొండు కల్లా ఎన్నో దేశాలకు మహిళా దినోత్సవం గురించి తెలిసింది. దీంతో వారు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని సెలవు దినంగా నిర్వహించుకోవడం మొదలుపెట్టారు. ఇకపోతే పంతొమ్మిది వందల పద్నాలుగులో మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది. దీనివల్ల ఎన్నో దేశాల ప్రజలు ఇబ్బందులు పడడం మొదలైంది. రష్యన్ మహిళలు యుద్ధం నుంచి శాంతి కలగాలని కోరుకుంటూ పంతొమ్మిది వందల పదిహేడులో మహిళలంతా కలిసి కవాతు చేశారు. ఎన్నో శాంతి ర్యాలీలు నిర్వహించారు. దీంతో రష్యా మహిళలు పంతొమ్మిది వందల పదిహేడులో ఫిబ్రవరి ఇరవై మూడున మహిళా దినోత్సవం నిర్వహించుకోవాలని నిర్ణయించుకున్నారు. అన్ని దేశాల చర్చల అనంతరం మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా తేదీగా ధృవీకరించారు. వీటన్నిటి ఫలితంగా ఐక్యరాజ్య సమితి సాధారణ సభ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని గుర్తించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఐక్యరాజ్య సమితి అధికారికంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహించింది. ఇది అధికారికంగా మహిళా దినోత్సవం నిర్వహించుకున్న మొదటి సంవత్సరం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఐక్యరాజ్య సమితి సాధారణ సభలో మహిళల హక్కులు, ప్రపంచ శాంతిని మద్దతు ఇవ్వడానికి మార్చి ఎనిమిదిని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ప్రకటించాలని నిర్ణయించారు. అప్పటి నుండి ఐక్యరాజ్య సమితి ప్రతి సంవత్సరం ఒక థీమ్ ద్వారా ఈ రోజును నిర్వహిస్తుంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం లింగ అసమానతకు వ్యతిరేకం స్వరం వినిపించేందుకు ఏర్పాటైన వేదిక. ఇది సమానత్వాన్ని ప్రోత్సహించే ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. మహిళల హక్కులు కాపాడేందుకు ఆర్థిక అసమానత, రాజకీయాల్లో ప్రాతినిధ్యం, లింగ ఆధారిత హింస వంటి సమస్యలను పరిష్కరించడానికి ఈ దినోత్సవం కృషి చేస్తుంది. ప్రపంచ వ్యాప్తంగా మహిళల హక్కులను పూర్తిగా సాకారం చేయడంలో ఇంకా ప్రధాన అడ్డంకులు ఉన్నాయి. లింగ సమానమైన భవిష్యత్తుకు అడుగులు వేయడానికి మహిళా దినోత్సవం దారి చూపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతర్జాతీయ దినోత్సవం థీమ్ ఏంటి అంటే మహిళలు మరియు బాలికలు హక్కులు, సమానత్వం, సాధికారత సాధించడం. ఈ థీమ్ ముఖ్య ఉద్దేశం ప్రపంచ వ్యాప్తంగా మహిళలు, బాలికల పురోగతిని అడ్డుకునే వ్యవస్థాగత అవరోధాలను తొలగించేలా కృషి చేయడం. అసలు మహిళలకు మనం ఏమివ్వాలి అంటే ముందుగా న్యాయం ఇవ్వాలి. ఒక కల్చర్కి మరొక కల్చర్కి న్యాయం అనేది వేరేలాగా ఉన్నా దాని యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటి అంటే స్త్రీలను కూడా మగవాళ్లతో సమానంగా చూడడం.
ఎటువంటి శిక్ష వేసినా కూడా ఇద్దరికి సరైన న్యాయం ఉండడం. ఒకరినొకలాగా మరొకరిని ఇంకొకలాగా చూడకూడదు. న్యాయంగా ఇద్దరిని సమానంగా చూడాలి. న్యాయంగా సరైన అవకాశాలు కల్పించడం వంటివి కూడా చేయాలి. తరువాత గౌరవం ఇవ్వాలి. మహిళని గౌరవించాలి. వాళ్ళని తక్కువగా చూడడం, కించపరచడం లాంటివి చేయకూడదు. వాళ్ళు కూడా మగవారిలానే చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. ఇలా అందరినీ ఒకేలా విలువ కట్టాలి. అంతేకాని ఒకరినొకలా మరొకరిని ఇంకొకలా చూడడం మానుకోవాలి. సమానమైన గౌరవం ఇవ్వడం, సరిగ్గా విలువ కట్టడం లాంటివి పాటించాలి. అది నిజంగా చాలా అవసరం. తరువాత నమ్మకం. నమ్మకం ఇవ్వాలి. నమ్మకం అంటే అది నిజంగా జరుగుతుందని అనుకునేదే. నిజంగా నమ్మకం ఎంతటి కష్టాన్నైనా పూర్తి చేయగలదు. సాఫ్రాగ్రేట్ మంచి కారణం కోసం ఎంతగానో పోరాడారు. పైగా మహిళలకు సమానమైన అవకాశాలు కల్పించాలని అప్పట్లో వాళ్ళు ఎంతగానో పోరాడారు. ఆకుపచ్చ రంగుతో సఫ్రాగ్రేట్ నమ్మకాన్ని సూచించేవారు. వాళ్ళు పోరాడేటప్పుడు వాళ్ళ యొక్క జెండాల మీద, బ్యాడ్జీల మీద ఈ రంగులను ఉపయోగించేవాళ్ళు. తరువాత సమానత్వాన్ని పాటించాలి. సమానత్వం అంటే పురుషులతో పాటుగా స్త్రీలకు కూడా సమానంగా అవకాశాలు, హక్కులు మొదలైన వాటిని కల్పించడం. పూర్వమైతే మనం చూసినట్లయితే మహిళకి ఓటు వేసే హక్కు ఉండేది కాదు. అలానే మహిళలు రాజకీయాల్లో ఉండేవారే కాదు. పార్లమెంటులో నించునే అవకాశం కూడా ఉండేది కాదు. కేవలం మహిళ ఎప్పుడు చూసినా ఇళ్లను సర్దుకోవడం, పిల్లల్ని చూసుకోవడం లాంటి వాటికి పరిమితమయ్యేది. ఇలా ఉండకుండా పురుషులతో పాటుగా మహిళలకు సమాన అవకాశాలు కల్పించాలి. అది ఎంతో అవసరం. తరువాత సహకారం అందించాలి. ఒకరు సహకారం ఉంటే మనం ఎంతటి కష్టాన్నైనా పూర్తి చేయగలం. సాఫ్రాగ్రేట్స్ ఏం చెప్తున్నారు అంటే, మహిళలు మరియు పురుషులు కలిసి యూనిటీగా దేనికోసమైనా కృషి చేస్తే దాని యొక్క శక్తి మరింత ఎక్కువగా ఉంటుంది. పైగా ఎక్కువ మంది ఉంటారు, అలానే వాయిస్ కూడా పెరుగుతుంది. ఇలా ఎప్పుడైనా కలిసి దేనికోసమైనా యూనిటీగా పనిచేస్తే దాని యొక్క ఫలితం కూడా ఎక్కువగా ఉంటుంది. కేవలం మహిళల యొక్క విజయాలు మాత్రమే జరుపుకోవడం కాదు, అందరికీ జెండర్ పార్షియాలిటీ కోసం చెప్పడం మరియు దీనికోసం చర్చించడం చేయాలి. స్థిరత్వాన్ని కల్పించాలి. సాఫ్రాగ్రేట్స్ యొక్క ప్రధాన ప్రిన్సిపల్ స్థిరత్వం. మహిళల కోసం వీళ్ళు ఎంతగానో పోరాటం చేశారు.
ఈ మంచి పోరాటాన్ని అలానే ఉంచాలి. వీళ్ళు మాటలు కాదు చేతలు ఉండాలి అని నమ్మేవాళ్ళు. అలానే వీళ్ళు అనుసరించడం జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎంతో మంది మహిళలు అన్ని రంగాల్లోనూ ఉంటున్నారు. నిజంగా ఇది చాలా ముఖ్యమైన రోజు. మహిళల యొక్క విజయాలని గుర్తించడం, వాళ్ళ విజయాలని అభినందించడం చెయ్యాలి. ఇది కూడా చాలా అవసరం. ఇక తరువాత అభినందించాలి. ఏడాది ఏడాది మారుతూ ఉంటే మహిళ యొక్క సక్సెస్ ఇంకా వాళ్ళ యొక్క విజయాలు కూడా పెరుగుతూనే వస్తున్నాయి. అయితే మహిళా దినోత్సవం సందర్భంగా కేవలం మహిళ యొక్క విజయాలని గుర్తించడమే కాకుండా వాళ్ళని అభినందిస్తూనే ఉన్నారు. దీంతో మహిళలు అట్టడుగునే ఉన్నారని కాకుండా వాళ్ళ యొక్క ఎదుగుదల కూడా అందరికీ తెలుస్తుంది. తర్వాత మన్నించగలగాలి. ఇప్పటికీ కూడా మహిళలు సఫర్ అవుతున్నారు. మహిళలు పనిచేసే ప్రదేశంలో లేదంటే ఇతర ఏ ప్రదేశాల్లో కూడా వాళ్ళని ఏడిపించడం, ఇబ్బంది పెట్టడం చేస్తూనే ఉన్నారు. ఇటువంటి వాటిని ఆపడం చాలా ముఖ్యం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మనం పాజిటివ్గా ఉందాం. అలానే అనుకుంటే పొరపాటు చేస్తే క్షమాపణ చెప్పడం, వాళ్ళని మన్నించడం కూడా చేయాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.